SreeChakra news ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ట్రాన్స్జెండర్లు. నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీలో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ నివాసానికి ఎంపీ మిథున్ రెడ్డి. వనపర్తి ముప్పయో వార్డు జంగిడీపురం కాలనీలో ఘనంగా సంక్రాంతి వేడుకలు. భోగి పర్వదినాన ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న మంత్రి కొండ సురేఖ. ములుగు జిల్లాపై జరుగుతున్న అసత్య ప్రచారాలపై స్పందించిన మంత్రి సీతక్క. ఇక వివరాల్లోకి వెళ్తే, దేశంలో అత్యంత తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాల్లో రాయలసీమ ఒకటి. చంద్రబాబు రాయలసీమలో పుట్టలేదా? పుట్టిన ప్రాంతానికి మేలు చేయాల్సిన బాధ్యత చంద్రబాబుకు లేదా? నీటిపారుదల శాఖ మంత్రి నీకు పదిహేను వేలు అంటూ అబద్ధాలతో పాపులర్ అయిన నిమ్మల రామానాయుడు రాయలసీమ లిఫ్ట్ వెకిలీగా మాట్లాడుతున్నారు అని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైసీపీ నేత మాజీ మంత్రి అన్నారు.
భారతదేశంలోనే అత్యంత వెనుకబడి ప్రాంతాల్లో ఒకటి. ఇప్పుడు మొత్తము భారతదేశంలో రాజస్థాన్లో జైసల్మేర్ తర్వాత నెక్స్ట్ అతి తక్కువ వర్షపాతం ఉండేది అనంతపురం జిల్లా. గత వంద సంవత్సరాలు చూస్తే కరువు కాటకాలతో అల్లాడిపోయిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఇది రాయలసీమ ప్రాంతం. ఎందుకంటే మనకు ఈశాన్య ఋతుపవనాలు కానీ నైరుతి ఋతుపవనాలు కానీ రెండు కూడా మిస్ అయిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు పుట్టిన ఊరు ఎక్కడ? రాయలసీమ ప్రాంతం కాదు. కాబట్టి ఆయనకు అదనంగా ఉంది బాధ్యత. ఇప్పుడు రాజకీయాల్లో కానీ ఏ ప్రజా సేవలో కూడా దేశానికి ఎంత మనము ప్రాముఖ్యత ఇస్తామో, రాష్ట్రానికి ఇస్తామో, ప్రాంతానికి ఇస్తామో, మన ఊరికి కూడా కదా, జన్మనిచ్చిన ఊరు. సమాధానం ఏమని ఇంతవరకు ఎన్ని రోజులైంది కదా, పది రోజులైంది, సమాధానం ఎక్కడైనా ఇచ్చినారు? ఇవ్వకపోగా ఇవ్వకపోగా ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం, ఇరవై రెండు టీఎంసీనే కదా మీకు ఉండేది, దాన్ని ఏ విధంగా తీసుకుంటారని ఒకరు. నీటిపారుదల శాఖ మంత్రి ఆయన అయితే నవ్వుకుంటూ ఎకిలించుకుంటూ, ఎవరు నీకు పదహైదు నీకు పదహైదు నీకు పద్దెనిమిది అని చాలా పాపులర్ అయినాడు చూడండి, అతి ఫాస్ట్ గా పాపులర్ అయిన మనిషి ఆయన. నాకు తెలిసి రాజకీయాల్లో అంత ఫాస్ట్ గా పాపులర్ అయిన మనిషి ఆయన తప్ప ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఒకటే ఒక స్టేట్మెంట్, నీకు పదహైదు నీకు పదహైదు నీకు పద్దెనిమిది.
ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఒక రకంగా చూడాలంటే ఎకిలించుకుంటూ రాయలసీమ లిఫ్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఏమన్నా దీంట్లో బాధ్యత ఉంది అసలు? కొద్దిగా దాంట్లో బాధ్యతతో మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళు మాట్లాడే లాజిక్ ఏమన్నా ఉందా? ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నిజమా కాదా, ఏమన్నా మాటల్లో పొరపాటుగా అర్థం చేసుకున్నారని ఎక్కడన్నా ఒక్కరన్నా చెప్పినారు? ఇది బాధ్యత ఎవరిది? ముఖ్యమంత్రి గారిది బాధ్యత. ఆయన వచ్చి చెప్పాలి ఇది నిజంగా జరిగిందా, ఒకవేళ జరగలేదంటే ఇది జరగలేదు, ఇది రాంగ్ అని చెప్పండి, లేదా జరిగింటే ఇది ఈ విధంగా అని చెప్పండి. ఎవరంటే వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టించేది, వాళ్ళతో ఉన్న పుండు మీద ఉప్పేసినట్లుగా ఇంకా రొంత రాయలసీమ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ కూడా ఒక చిన్న చూపు చూడటం జరుగుతుంది. క్యూసెక్ అంటే నీటి పారుదల, క్యూబిక్ మీటర్స్ పర్ సెకండ్ అంటారు, నీటి పారుదల. టిఎంసి అంటే నీటి నిల్వ. ఈ నీటి నిల్వ ద్వారా అయ్యే మనకుండే బెనిఫిట్ అప్రాక్సిమేట్ గా అందాజుగా పదకొండు వేల క్యూసెక్కులు ఒక రోజు ఇరవై నాలుగు గంటలు పారితే ఒక టీఎంసీ నీటి నిల్వ అవుతుందంట. ఒక్కసారి నీటి నిల్వ ఒక టీఎంసీ పెట్టుకుంటే ఇంచుమించు పదివేల చెరుకు ఎకరాలకు మనము నీటిపారుదల ఇరిగేషన్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు ఎప్పుడైతే పబ్లిక్ అర్థమవుతాయో ఈ రాయలసీమ లిఫ్ట్ గురించి మిగతా అంతా కూడా అర్థమవుతుంది అనమాట. లేకుంటే మనం ఊరికే క్యూసెక్లు అని టీఎంసీ అని చెప్తుంటే పబ్లిక్ అర్థం కాదు. అప్రాక్సిమేట్ గా పదకొండు వేల క్యూసెక్లు ఇరవై నాలుగు గంటలు పారితే ఒక టీఎంసీ అంటే మనము ఇరవై నాలుగు గంటల సేపు బిందె లోపల ఒకవేళ ఇన్ని నీళ్లు ఇస్తే ఆ ఇచ్చే పారుదల క్యూసెక్లు బిందె నిల్వ టీఎంసీలు. ఆ తర్వాత ఆ బిందె మనం ఒకవేళ ఇరవై మందికి తాపుతామా ముప్పై మందికి తాపుతామా అనేది ఎట్లుందో గ్లాసుల ప్రకారంగా ఆ బిందెతో పాటు పది నుంచి పన్నెండు వేల ఎకరాలు మనం నీరు ఇచ్చేదానికి అవుతుంది అనమాట వ్యవసాయానికి.
మహబూబ్ నగర్ జిల్లాను ఐదు జిల్లాలుగా చేసి కేసీఆర్ తప్పు చేశాడని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. అందుకే వనపర్తి, నారాయణపేట, గద్వాల్ జిల్లాలు రద్దు చేస్తామని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెబుతున్నాడు. వనపర్తి, నారాయణపేట, గద్వాల్ తీసేస్తే అక్కడి ప్రజలు ఊరుకుంటారా? మీరు ఆ జిల్లాలు ముడితే అక్కడ అగ్గి పుట్టించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటుంది అని కేటీఆర్ అన్నారు.
కేసీఆర్ గారేమో కొత్త రెవెన్యూ డివిజన్లు చేసినాడు, కొత్త జిల్లాలు చేసినాడు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాని ఐదు జిల్లాలు చేసిండు కేసీఆర్ గారు. నాగర్ కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, గద్వాల జిల్లా, నారాయణపేట జిల్లా చేసినాడు. మీరందరూ నారాయణపేటోళ్ళు, గద్వాలోళ్ళు, కొల్లాపూరోళ్ళు, అచ్చంపేటోళ్ళు, మీరు మహబూబ్ నగర్ దాకా వచ్చేది ఎందుకు? మీ దగ్గరికే కలెక్టర్ను, ఎస్పీని తీసుకొస్తా, జిల్లా అధికారులను మీ దగ్గర కూర్చోబెడతా, ఇంత దూరం మీరు వచ్చేది ఏందని చెప్పి ఎక్కడికక్కడ జిల్లాలు ఏర్పాటు చేసినాడు.
కలెక్టర్లను మీ గడప ముంగట కూర్చోబెట్టినాడు. కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసినారు, కొత్త మండలాలు ఏర్పాటు చేసినారు. ఈ జిల్లాలో ఉండే మా లంబాడా సోదరులు, మా గిరిజన సోదరులు మీ ఆకాంక్ష నెరవేరుస్తూ తాండాలను గ్రామ పంచాయతీలు చేసిండు కేసీఆర్. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసా? కేసీఆర్ తప్పు చేసిండు, తాండాలు గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే, మహబూబ్ నగర్ జిల్లాను ఐదు ముక్కలు చేసేది కాకుండే, అందుకే వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా, గద్వాలో లూకుంటారా, వనపర్తిలో లూకుంటారా? ఆలోచించండి. కలెక్టర్లను మీ గడప దగ్గర తీసుకొచ్చి కేసీఆర్ కూర్చోబెడితే కాదు కాదు ఇవన్నీ ఎత్తేస్తాం అని చెప్పి అలా రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుందామా? ఆలోచన చేయండి. నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి పుట్టించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి పొరపాట్లు చేయకండి. నీకు అధికారం ఇచ్చింది నీ అడ్డమైన అబద్ధపు హామీలను చూసి మోసపోయి ప్రజలు అవకాశం ఇచ్చినారు. నీకు చేతనైతే ఇచ్చిన హామీలు నెరవేర్చు. నా
వైజాగ్ పట్టణంలో మాలాధారణలో ఉంటూ యువతి పట్ల నీచంగా ప్రవర్తించిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో పట్టుకున్న విశాఖ పోలీసులు. జగదాంబ వద్ద తనపై నిన్న ఒక వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించాడని దిశ పోలీసులకు ఫిర్యాదు చేసి తర్వాత వీడియో షేర్ చేసిన యువతి. దీంతో రంగంలోకి దిగిన విశాఖ పోలీసులు యువతి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని అరెస్ట్ చేసిన ఎంఆర్పేట పోలీసులు.
అవుతుందని చెప్పి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేనేం ఏం చేయలేదు కూడా. I'm just walking from Jagadamba Junction to my office, P S C. It's located in Jagadamba Junction. వస్తుంటే అక్కడ రాజాసాబ్ పోస్టర్ ఉందన్నమాట జగదాంబ థియేటర్ దగ్గర. నేను ప్రభాస్ ఫ్యాన్ యాజ్ యూజువల్ గా కాబట్టి అది పిక్చర్ క్లిక్ చేస్తున్నాను. అప్పుడు ఒక అతను మాల వేసుకొని గ్రీన్ కలర్ డ్రెస్, మరి అదే మాలో కూడా నాకు తెలీదు, అతను వచ్చి చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. నేనేమనుకున్నాను, అక్కడ ఆటో వాళ్ళు ఎవరో ఉండుంటారు, వాళ్ళ మీద అరుస్తున్నాడేమో అనుకుని నేను పెద్ద పట్టించుకోలేదు. ఓకే, నా పని అయిపోయింది. నేను రోడ్ క్రాస్ చేసుకొని అటు చర్చ్ వైపు మా నడుచుకుంటూ వెళ్తున్నాను. అతను సడన్ గా వచ్చి వెనక నుంచి ఇక్కడ చాలా గట్టిగా స్లాప్ చేశాడు. చేసేసి బూతులు, అసలు అలాంటి బూతుల్ని మనం వినుండం కూడా, అలాంటి బూతులు తిట్టేసి నన్ను, నా స్పెక్స్ అక్కడ పడిపోయి విరిగిపోయాయి. ఇది నేను సెట్ చేశాను ఇలాగా. చాలా గట్టి కొట్టాడు అనమాట. ఫేస్ అంతా చాలా రెడ్ అయిపోయింది. అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా. నాకు రీజన్ కూడా తెలియట్లేదు అతను నన్ను ఎందుకు కొట్టాడు ఏంటి అని. కొట్టి బూతులు తిట్టి ఆయన వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు, జగదాంబ జంక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, అండ్ ఇది సంక్రాంతి సీజన్, షాపింగ్ జనాలు ఫుల్ ఉన్నారు.
ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వలేదు, not even one person. అక్కడ అందరూ అదేదో సినిమా చూస్తున్నట్టు చూసి ఇంకొక పెద్ద మనిషి వచ్చేమో మీకు తెలిసిన వాళ్ళు కాదా, మీ హస్బెండ్ కాదా అంటున్నారు. నేను ఇక్కడ మీకు అతని ఫోటో చూపిస్తాను, అతను నాకు రిలేటెడ్ లాగా అనిపిస్తున్నాడా అనేది నాకు అసలు అర్థం కాలేదు. I was clueless. అసలు ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏం మాట్లాడాలి, నాకు అసలు ఏం అర్థం కాలేదు. I called my people at my office, they came and took me. ఆ తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళ వెళ్ళాము. కాల్ చేస్తాను అక్కడ దిశ పోలీస్ స్టేషన్ కాల్ చేస్తే అతను వచ్చారు. P Srinivas sir responded very well. అతను వెళ్ళి చెక్ చేశారు కూడా, అక్కడ ఎవరైనా దొరుకుతారో. వాడు దొరకడు, ఎందుకంటే అక్కడ ఆటో స్టాండ్ లో కొంతమందిని అడిగితే అతనేమో పిచ్చోడు, లేదంటే శ్మశానంలో ఉంటాడు, what ever అతను ఏదైనా కొన్నా అలాగా కొట్టడానికి అసలు లేదు. అతను నన్ను కొట్టడానికి లేదు, నన్ను నా మీద అలా నోరేసుకొని పడిపోవడానికి లేదు. ఎవడో రోడ్డు మీద పోయేవాడు. ఇప్పుడు పొరపాటున అక్కడ తన ఏదో కత్తో ఏదో పట్టుకొని వచ్చి నన్ను పొడి చేసినా కూడా జనాలు అలానే ఉండిపోతారా? మీ ఇంట్లో వాళ్ళకైతే ఇలానే వదిలేస్తారా? అండ్ ఈ వీడియో ఏదో నేను పబ్లిసిటీ స్టంట్ కోసమో లేదా కొంచెం సింపతి కోసమో ఇదేం కాదండి. అమ్మాయిలు వర్క్ చేసే అమ్మాయిలు ఎంతో దూరాలు వెళ్తారు, ఎంతో దూరం నుంచి వస్తారు. We don't have people with us, we have to travel alone. అమ్మాయిలు వాళ్ళ కోసం మీరు ఏం చేయొద్దు, just take stand.
Hello everyone, నేను విజయ్ రుద్ర. ఇక్కడ జగదాంబ దగ్గర ఒక చిన్న ఇష్యూ అయింది టూ డేస్ బ్యాక్. పోస్ట్ జగదాంబలో రాజాసాబ్ పోస్టర్ ఉంది. అక్కడ ప్రభాస్ పిక్చర్ కి క్లిక్ చేస్తుంటే అతనికి నేను పిక్చర్ తీసాను అనుకోనని చెప్పి అతను నన్ను స్లాప్ చేసి బూతులు తిట్టి వెళ్ళిపోయాడు అనమాట. నేను అది ఇన్స్టాగ్రామ్ లోనూ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దిశ పోలీస్ స్టేషన్ లో కూడా మనం కంప్లైంట్ ఇచ్చాము. పి శ్రీనివాస్ సార్ దాన్ని ఫర్దర్ గా ఇన్వెస్టిగేట్ చేస్తా అన్నారు. నెక్స్ట్ దాన్ని దివాకర్ సార్ కొంచెం ముందుకు తీసుకెళ్లారు. అతను నేను ఇచ్చిన పిక్చర్ కానీ ఏమీ క్లారిటీ లేదు, కంప్లైంట్ కూడా నేనేం ఫైల్ చేయలేదు. బట్ సార్ దాన్ని చాలా స్ట్రాంగ్ గా తీసుకొని Vizag is the safest place for women అని చెప్పి చాలా స్ట్రాంగ్ గా ముందుకు తీసుకెళ్లారు అనమాట. అతని మార్నింగ్ ఫోర్ థర్టీకి డీటెయిల్స్ ఏం లేకపోయినా కూడా ఎలాగోలా తీసుకోవాలి అని చెప్పి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి. I'm very happy, sir supported me very well and I believe Vizag will be the safest place. And అతను మెంటల్ కండిషన్ అది ప్రాపర్ గా లేదని చెప్పి అతనితో మాట్లాడితే అర్థమవుతుంది. Is like corona medicine నేనే క్రియేట్ చేశాను అలాంటివన్నీ చెప్తున్నాను అనమాట. అది ఎవిడెంట్ గా ఉంది అతను క్లియర్ గా లేదు అని. బట్ స్టిల్ అతను నాతో బిహేవ్ చేసింది అయితే ప్రాపర్ గా కాలేదు. సో సార్ దివాకర్ సార్ ఏమన్నారంటే we like mental హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తాము, అతనికి ఏమైనా కూడా మేము ట్రీట్మెంట్ అది చూస్తామన్నారు. I'm happy that sir took this very well. He handled it very professionally. Maharanipeta police station కి, దివాకర్ సార్ కి, పి శ్రీనివాస్ సార్ కి, దిశ పోలీస్ స్టేషన్ సిపి సార్ కి, mainly to the C P sir who made this Vizag city safer. I'm very happy that police stood beside me. Thank you so much.
ఢిల్లీకి టీవీకే పార్టీ అధ్యక్షుడు సినీ నటుడు విజయ్ ఖరారు. తొక్కిసలాట ఘటనలో సీబీఐ విచారణకు హాజరు కానున్న విజయ్. మూడు రోజుల క్రితమే విజయ్కి నోటీసులు ఇచ్చిన సీబీఐ. సీబీఐ అధికారులు విజయ్ని అరెస్ట్ చేస్తారని ప్రచారం. తొక్కిసలాట ఘటనలో ఏకంగా నలభై ఒకటి మంది మృతి. సీబీఐ దర్యాప్తును పర్యవేక్షించేందుకు ముగ్గురు సభ్యుల కమిటీని నియమించిన సుప్రీంకోర్టు.
సార్, సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు இருக்கும் సార్? தளபதி, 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 సార్, సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు இருக்கும் సార్? தளபதி, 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 సార్, సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు இருக்கும் సార్? தளபதி, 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 సార్, సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు இருக்கும் సార్?
నింగిలోకి దూసుకెళ్లిన P S L V C sixty two rocket. అంతరిక్షంలోకి ఎనిమిది విదేశీ ఉపగ్రహాలు మోసుకెళ్లిన రాకెట్. రాకెట్ ప్రయోగం నాలుగవ దశపై ఉత్కంఠ. పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నిమిషాలకే పూర్తి కావాల్సిన ప్రయోగం. నాలుగవ దశ ప్రారంభంలోనే శాటిలైట్తో తెగిపోయిన సంబంధాలు. మూడవ దశ చివరలో సాంకేతిక లోపం తలెత్తిందని అధికారుల వెల్లడి. ఇస్రో వర్గాల్లో కొనసాగుతున్న ఉత్కంఠ.
P S L V C sixty-two pulling the umbilical tower, a majestic liftoff.
P S L V C sixty two प्रमोचन यान का सफलतापूर्ण उत्थापन प्रथम प्रमोचन मंच से और बढ़ चला है अपनी उद्देश्य कक्षा की ओर इस मिशन को पूरा करने के लिए। E O S N one उपग्रह अपने उद्देश्य कक्षा की ओर।
First stage performance normal. S H A R ground station is tracking presently for seventy seconds. After the lift of the S one thirty-nine motor and the two strap-ons will together develop thrust.
प्रथम चरण का निष्पादन पूरी तरह सामान्य। यान अपेक्षित पथ का अनुकरण अनुकरण करता हुआ जा रहा है।
Plus S H A R two is in main auto. Both strap-on separated. The, it is a confirmation from the range operations director that the strap-on modules have been separated from the ongoing launch.
With two solid stages and two liquid stages. The performance of the vehicle up to the end of, close to the end of third stage was as expected. Close to the end of the third stage, we are seeing little more disturbance in the vehicle Roll rates, and subsequently there is a deviation observed in the flight path. We are analyzing the data and we shall come back at the earliest. Thank you.
Kurnool జిల్లా స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి పార్టీ బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామం నుంచి పట్టణ స్థాయి వరకు కమిటీల ఏర్పాటు చేయాలని తెలిపారు. రాయలసీమకు రావాల్సిన నీటి హక్కులపై పోరాటం చేస్తామని, గుండ్రేవుల రిజర్వాయర్ పూర్తి చేయడమే లక్ష్యం అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సీమకు సాగు, త్రాగునీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
గారికి, బివై రామయ్య గారికి, ఇంకా సురేందర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, ఇతర పార్టీలో ఉండే పదవులున్న నాయకులకు అందరు కూడా, పత్రికా విలేకరులకు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మన కమిటీలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మనం నియోజకవర్గం సంబంధించిన వరకు అందరితో కూడా అన్ని గ్రామాలను, గ్రామాల నుంచి కూడా మనం కమిటీలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని బలోపేతం చేయడానికి అట్టడుగు నుంచి కూడా పార్టీ బలంగా ఉండాలనే ఉద్దేశంతోనే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా పట్టణ ప్రాంతాల వరకు అన్నిటికీ కూడా మనం ఈ కమిటీలను ఏర్పాటు చేసుకుంటే పార్టీ బలంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం మనం ఈ కమిటీలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అంటే మన పార్టీ కోసం, మనం బలం కోసం రేపు పొద్దున ఏదైనా ప్రోగ్రాంలు ఇచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్లకు మనం ఒక మెసేజ్ పెడితే కూడా మనకు వాళ్ళందరూ కూడా వచ్చి మన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన అందరం కూడా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను కోరడం జరుగుతుంది. సాయి ప్రసాద్ అన్న మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కర్నూలు టౌనే ఇంకా పూర్తి కాలేదండి. కర్నూలు టౌన్లో ఎస్వి మోహన్ రెడ్డి ఒక థర్టీ పర్సెంట్ కాటసాని రాంభూపాల్ రెడ్డి కూడా మేము కూడా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మేము తొందరలో అవి కూడా పూర్తి చేస్తాం. మేము కూడా ఇంకొకరితో ఇంకొకరిని అంటే మిమ్మల్ని మీకు చెప్పే ముందు మేము కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసి చూపిస్తాము కూడా, తొందరగా పూర్తి చేస్తామని కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్ లేకపోయినా ఒక విషయం మాట్లాడాలని మాత్రం నేను మోహన్ రెడ్డి గారిని, చల్లా మసూదా గారిని ఒక మామూలుగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సభలో మాట్లాడిన మాటలు మనం మనం అందరం కూడా ఎవ్వరు కూడా కర్నూలు వాసులుగా మన అందరం కూడా ఈ రాయలసీమలో ఉండే వాళ్ళం మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకంలో కేవలం నంద్యాల, కడప, చిత్తూరు, నెల్లూరు, మద్రాసు వరకు ఇబ్బంది అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు దగ్గర మనకు ఉండే నలభై నాలుగు వేల క్యూసెక్కులను మనకి ఎప్పుడనేది కూడా మీరు అందరూ కూడా ఒక్కసారి తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలకు కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం వరద నీళ్లు సముద్రాలలో కలిసిపోయే వాటర్ను మనం కేవలం వంద రోజుల్లో అంటే కేవలం ఒక నెల రోజుల్లోనే కూడా ఎప్పుడైనా మనకు కృష్ణానది కానీ తుంగభద్ర కానీ వరదలు వస్తే ఆ నీళ్లు మనం వాడుకోవడానికి ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం పెట్టడం అంటే మనకు వచ్చే రోజు మూడు టీఎంసీల మాదిరి వంద టీఎంసీలు ఆ ప్రాంతంలో ఉండే రిజర్వాయర్లన్నీ నింపుకోవడానికి. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే మన అందరం కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి అనే ఉద్దేశంతోనే మనకు రా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా మన నాయకుడు మన కోసం మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా మనకు అంతకుముందు దివంగత నేత రాజశేఖర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మనం ప్రజలకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం లేదో మనం ఏదో తప్పు.
ఘనంగా సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ municipal vice chairman Vakiti Sridhar Wanaparthy ముప్పైవ ward Jangiripuram colony association Vighneshwara colony ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు భోగి పండుగ సందర్భంగా కాలనీలో సామూహికంగా భోగి మంటలు వెలిగించి చలి కప్పుకున్నారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో విలసిల్లాలని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ముప్పై వార్డులోని జంగిడిపురం కాలనీ వాసులు అందరూ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన వాళ్లకు, ఇక్కడ రాని మహిళలకు అందరూ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. అందరికి చెప్పప్పా.
ఓకేనా?
అదే చెప్ప.
ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ ప్రభుత్వ ప్రచారానికి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నిధులు ఇరవై కోట్లు వాడాలని చేసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ A P building and other construction workers union C I T U ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నీట్ల శ్రీను, రొంగల ఈశ్వర్రావు, సిఐటియు అధ్యక్షులు దువ్వ శేషబాబ్జీ మాట్లాడారు.
చేసేంత వరకు, భవన కార్మికుల ఐక్యత, భవన కార్మికుల ఐక్యత. కోట్లు తీయడమా? సంక్షేమ బోర్డు నుంచి ఇరవై కోట్లు జమ చేయాలి. రాజకీయ ప్రచారం కోసం సంక్షేమ నిధులు తీయడమా? రాజకీయ ప్రచారం కోసం ఇరవై కోట్ల సంక్షేమ నిధులు తీయడమా? కూటమి ప్రభుత్వం మొండి మన కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేస్తాను హామీ అమలు చేసేంత వరకు, అమలు చేస్తానంత వరకు భవన కార్మికుల ఐక్యత. సిఐటియు జిందాబాద్, జిందాబాద్, సిఐటియు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎలాగ రాజకీయ ప్రచారం సంక్షేమ నిధులు సంక్షేమ కార్మికులకు అమలు చేయాలి. సంక్షేమ నిధులు కార్మికుల కోసమే ఖర్చు చేయాలి. ప్రభుత్వం ఎన్నికల కోసం ప్రచారం కోసం తీసిన ఇరవై కోట్ల రూపాయలు వెనక్కి తీసుకోవాలి.
భవన నిర్మాణ కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా ధర్నా నిర్వహిస్తున్నాం. పండగ పూట కూడా రోడ్డెక్కించే పరిస్థితికి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుని వస్తాం. భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బు వందల కోట్లు ములుగుతున్నది. దాన్ని కార్మికులకి ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టట్లేదు. ఏడాదిన్నర దాటిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంకా దాని ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం కోసం అని చెప్పి ఇరవై కోట్లు బయటికి తీస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ప్రజలకు ఉపయోగపెట్టకుండా రాజకీయంగా తమ ప్రచారం కోసం అని చెప్పి ఉపయోగపెట్టుకోవడం కోసం డబ్బులు ఎవడ బాబు గారు సొమ్మిది? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళ పని ఇలా ఉంది. ప్రజలకి ఏం ఉపయోగం లేదు. వాళ్ళకైతే వాళ్ళ ప్రచారాలు కాదంటే టీసీఎస్ కంపెనీకి, ఉల్సా క్లస్టర్ కంపెనీకి, అడ్రస్ లేని కంపెనీలకి వాళ్ళు సేవ చేయడం చెప్తే ఇంకే పని లేదు. మేము ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి రాగానే కార్మిక శాఖ మంత్రిని కలిసాం. మేము వచ్చే వారంలోనే దీన్ని అమలు చేస్తాం అన్నాడు. అయిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కలిసాం. ఇంకా అమలు చేయడం లేదా అని అడిగాడు. ఏమీ తెలియనట్టుగా ఆయన డిప్యూటీ సీఎం, ఆయన మాట అని తక్షణం అమల్లో తీసుకొస్తాం అన్నాడు. ఈ హామీ ఇచ్చి ఆరు నెలలు దాటిపోయింది. అయినా సరే ఇంతవరకు అమల్లో తీసుకుని రాలేదు. తక్షణం ఈ సంక్షేమ పథకాలను అమల్లోకి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పేసి స్పష్టంగా మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టి రెండు సంవత్సరాల్లో వస్తా ఉంది. మరి ఈనాటికి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేదని చెప్పి పలుసార్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు A P building other construction workers union గా ఈరోజు కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తక్షణమే కూటమి ప్రభుత్వం తీసిన ఇరవై కోట్ల రూపాయలు వెనక్కి భవన నిర్మాణ సంక్షేమ బోర్డుకి జమ చేయాలి. సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ అమలు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈనాడు పేపర్లో ప్రభుత్వం కార్మికులు దాచుకున్న సొమ్ము ఇరవై కోట్లు ప్రభుత్వ ప్రచారానికి, రాజకీయ ప్రచారానికి ఉపయోగించాలని చెప్పి నిర్ణయం చేసినట్టుగా పేపర్లో వచ్చింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు A P building and other construction workers union ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాం. కార్మికులు దాచుకున్న సొమ్ముని కార్మికుల కోసం ఖర్చు పెట్టకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ యొక్క రాజకీయ ప్రచారానికి ఉపయోగించడానికి వీళ్ళకి సిగ్గు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు, సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయడం ద్వారా భవన నిర్మాణ కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి నిర్ణయం చేస్తున్నారు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో ఇలాగే ప్రజాధనాన్ని ఎలా ఉపయోగించాలో తెలియక మూడు వందల కోట్ల రూపాయలు యోగా డే పేరుతో రోడ్డు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. రూపాయికే ఎకరాల మీద ఎకరాలు పెట్టుబడిదారులకు ఇస్తా ఉన్నారు. కానీ కార్మికులు కష్టపడి పనిచేసేటువంటి కార్మిక వర్గానికి ఒక్క రూపాయి ఇవ్వడానికి వీళ్ళకి మనసు రావడం లేదు. కార్మిక వర్గం ఆలోచించాలి. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.